Hi friends, welcome to my channel Kunche Suryakala Vizag. ఈరోజు మన వీడియో చూసారా, మా మందార చెట్టు నిండా పువ్వులు ఎలా పూస్తుంది చూడండి. రూపాయి ఖర్చు లేకుండా మనకి కిచెన్ వేస్ట్తోనే ఇన్ని పువ్వులు వచ్చాయి చూడండి. చెట్టు నిండా వందల పువ్వులు వచ్చాయన్నమాట. చూడండి ఎంత చక్కగా పూసిందో. ఏం లేదు, కిచెన్ వేస్టే ఒక్కటే వేసాను నేను. kitchen waste, మనం రైస్ కడిగిన వాటరు ఇదే వేసాను అనమాట. మనకి జూన్ నుంచి స్టార్ట్ చేసి ఇలా వేసుకుంటే మనకి ఈ వర్షాకాలం వచ్చినప్పటికీ మంచి ఫ్లవర్స్ వస్తాయి, ఎక్కువ ఫ్లవర్స్ వస్తాయి అన్నమాట. నేను ఏం చేశానో చూడండి. ఇది మేలో నాకు మిల్లీ బగ్స్ బాగా పట్టేశాయి. అప్పుడు నేను ఏంటంటే చెట్టు అంతా తూసేసి ఇలా కొమ్మలన్నీ విరిసేసి చక్కగా ఆకులు కూడా దూసాను, ఏదో మల్లి చెట్టు దూసినట్టు. ఎందుకంటే చెట్టు అంతా మొత్తం చెట్లన్నీ మిల్లీ బగ్స్ పట్టేసాయి. రకరకాల ఫెర్టిలైజర్ కొట్టానమాట. నేను గంజిలో పసుపు ఉప్పు కలిపి ఇది స్ప్రే చేశాను. రోజు విడిసి రోజు స్ప్రే చేస్తే నాకు మిల్లీ బగ్స్ తగ్గిపోయాయి అన్నమాట. దాని తర్వాత చెట్టు అంతా కిందన మొదలంతా తవ్వేసుకుని kitchen waste, బియ్యం కడిగిన వాటరు ఇలాంటివన్నీ ఇస్తూ ఉన్నాను అప్పటి నుంచి. చూడండి, ఇలాగ డైరెక్ట్గా కూడా ఇచ్చేసుకోవచ్చు, ఎందుకంటే చెట్టు నేల మీద పాతాం కదా, మనకి డైరెక్ట్ ఇచ్చేసుకున్న త్వరగానే అది ఆ చెట్టుకు పట్టేస్తుంది. దాని తర్వాత ఇలా కొంచెం తవ్వేసుకోవాలన్నమాట. చూడండి, శుభ్రంగా తవ్వేసుకుని నేను గుడ్డు తొక్కలు, ఉల్లిపాయ తొక్కలు, రైసు అన్నీ ఇంకా కిచెన్లో ఏది ఉంటే అది వేసేస్తాను అనమాట నేను మొక్కలకి. ఇలాగ నేల మీద మొక్కలన్నీ డైరెక్ట్గా ఇచ్చేస్తుంటాను. దాని తర్వాత కొంచెం ఇలా తవ్వేసుకుని వాటర్ ఇచ్చేసుకుంటే మనకే సరిపోతుంది. నేను రైస్ కడిగిన వాటర్ కూడా మొక్కలకి ఎక్కువిస్తుంటాను అనమాట. అది డైరెక్ట్గా పడేసేయను నేను. ఇలాగ మొక్కల కోసమని ఒక డబ్బాలో పెట్టుకుని అప్పుడప్పుడు మొక్కలకి ఇస్తుంటాను. మన గార్డెన్లో అయితే ఎక్కువ ఉంటుంది కదా, ఎక్కువ మొక్కలు ఉంటాయి కదా, దానివల్ల నేను ప్రతిరోజు ఒక బకెటెడ్ అవుతుంది. ఆ వాటర్ అంతా నేను మొక్కలకి ఇస్తానన్నమాట. చూడండి, ఇలా తవ్వేసుకుని శుభ్రంగా నీళ్లు పెట్టుకోవాలి. ఇలా వాటర్ పెట్టడం వల్ల వేరుకెళ్ళి చక్కగా చెట్టు అంతా సిగురు వస్తుందన్నమాట. అప్పుడు ఆకాకి మొగ్గలు వస్తాయి ఇలా చేయడం వల్ల. నేను ఎప్సమ్ సాల్ట్ కూడా వేస్తుంటాను. ఫ్లవర్స్ మొక్కలన్నిటికీ ఎప్సమ్ సాల్ట్ వేస్తుంటాను అనమాట. చూడండి, ఇది ఎల్లో కలర్ ముద్ద, దీనికి కూడా చాలా మొగ్గలు వస్తున్నాయి ఇప్పుడు. అసలు ఈ చెట్లన్నీ చచ్చిపోతాయి అనుకున్నాను. చక్కగా నాకు ఈ వర్షాలు పడ్డాయి కదా, మిల్లీ బగ్స్ అన్నీ పోయి చెట్లన్నీ సిగిర్లిచ్చాయి అనమాట. మన బాస్కో చూడండి గడ్డి తింటుంది, గడ్డి ఎలా తింటుందో చూడండి. ఇదివరకు తినేది కాదు. ఈ టామీ చూడండి, పాపం దాన్ని కుక్కలు కరిసేసాయి. ఈరోజే తిరుగుతుంది, గార్డెన్లోకి తీసుకొచ్చాను అనమాట. ఇప్పుడు కొంచెం బాగుంది పాపం, ఇన్ని రోజులు చాలా నీరసంగా ఉంది అది. చూడండి ఎలా గడ్డి తింటుందో ఇది.
తర్వాత చూడండి మందార చెట్టు ఎంత బాగా సిగుర్లు వచ్చేసాయి అనమాట. ఇప్పుడు మొగ్గలు వస్తున్నాయి. ఇదేమో ముద్ద మన పింక్ కలర్ అనమాట. ఇది కూడా పింక్ కలర్, మంచి పింక్ వస్తుంది. ఈ లాస్ట్ చెట్టు ఏమో పింక్ కలర్ రేఖ, పెద్ద రేఖ అనమాట. చాలా బాగా వచ్చాయి చెట్లు అయితే, చాలా హెల్దీగా. ఆకులు చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, చాలా హెల్దీగా వచ్చాయి అనమాట. నేను అన్నిటికీ కిచెన్ వేస్టే ఎక్కువ ఇస్తుంటాను. మనకి కిచెన్లో దొరికిన ఏ రూపాయి ఖర్చు ఏముంది, అవి పట్టుకొచ్చి మొక్కలకు వేసేసుకుంటే మనకే బోల్డన్ని లాభాలు, కూరగాయ మొక్కలైనా ఏవైనా. ఇదిగో చూడండి పువ్వు స్టార్ట్ అయింది. చూడండి చెట్టు నిండా మొగ్గలు ఎలా వచ్చాయో. అసలు చెట్టు ఆకాకి మొగ్గొచ్చిందనమాట, చాలా బాగా వచ్చాయి. చూడండి ఇలా చక్కగా మనకి ఇంట్లో దొరికే వాటితోనే మనం ఏ రకం మొక్కలైనా పెంచేసుకోవచ్చు, వెజిటేబుల్స్ మొక్కలు అన్నీని. నేను గార్డెన్ అంతా కూరగాయ మొక్కలు వేసాను కదా, ఈ చక్కగా బటర్ఫ్లైలు వచ్చి అది పాలినేషన్ అవుతున్నాయి అన్నమాట. పువ్వుల మొక్కలు కంపల్సరీ ఉండాలి కూరగాయ మొక్కలు వేసుకున్నప్పుడు, పాలినేషన్ కోసం. బటర్ఫ్లైలు, నెక్స్ట్ తేనెటీగలు ఇవన్నీ వస్తుంటాయి కదా, వాటి వల్ల పాలినేషన్ అవుతుంటాయి అన్నమాట. చూడండి ఎన్ని మొగ్గలు వచ్చాయో చెట్టు నిండా. మందార పువ్వులు పూతే చాలా అందంగా కనిపిస్తాయి. చెట్టు నిండా ఫ్లవర్స్ వచ్చాయన్నమాట. ఇదైతే పింకు వైట్ చాలా పువ్వులు వస్తాయి. కనమై కొంచెం తక్కువ వచ్చినా కానీ పింక్ కలర్ చిన్నది ఒకటి ఉంటుంది, పెద్దది ఒకటి ఉంటుంది, డార్క్ పింక్ ఒకటి ఉంటుంది కదా. ఈ పువ్వులు అయితే చాలా ఎక్కువ వస్తాయి వర్షాకాలం. చెట్టు నిండా చూడండి ఎంత మంచి మొగ్గలు వచ్చాయి. మార్నింగ్ అనమాట, మార్నింగే వీడియో తీసాను ఇది. చక్కగా చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి మార్నింగ్. అవి కోసుకుని మనం దేవుడి దగ్గర పట్టుకెళ్తాం కదా, మధ్యాహ్నానికి చక్కగా విడుస్తాయి 10 కలాను. చూడండి ఎంత బాగున్నాయో. నేను పొద్దున్నే గార్డెన్లోకి వచ్చానన్నమాట ఈరోజు. చక్కగా చెట్టు నిండా పువ్వులు పూస్తున్నాయని వీడియో తీశాను. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో ఫ్లవర్స్ అన్నీని. చెట్టు నిండా ఆకు ఆకుకి మొగ్గొచ్చిందనమాట. ఎంత బాగా పూసాయంటే అసలు నేను ఊహించలేదు ఇంత బాగా వస్తాయని చెట్లు. ఈ వర్షాలకి చక్కగా వచ్చేసాయి అన్నమాట. మొక్కలన్నీ బాగా వచ్చాయి వర్షాలకి. కొన్ని చిన్న మొక్కలన్నీ చచ్చిపోయాయి అనుకోండి. ఇది కొంచెం మందార చెట్టుకి ఎప్పుడు ఎండ ఎక్కువ ఉండాలన్నమాట. ఎండ ఎక్కువ తగిలితేనే మనకు మందార పువ్వులు ఎక్కువ వస్తాయి. నీడలో ఉంటే సరిగ్గా రావు. మనం కుండీల్లో అయినా సరే నీడలో పెడితే సరిగ్గా రావు అనమాట. టెర్రస్ పైనే పెట్టాలి మందార మొక్కలు. ఎప్పుడూ మంచి ఎండ తగిలితేనే వాటికి మందార పువ్వులు ఎక్కువ వస్తాయి అన్నమాట. ఇలా ప్రతి ఆకుకి చూడండి ఎలా మొగ్గుందో, చాలా బాగా వచ్చాయి.
చూసారా ఎన్ని మొగ్గలు వస్తున్నాయో, ఇంకా వస్తున్నాయి ప్రతిరోజును, అంతకంతకి వందలు పెరిగిపోతున్నాయి అన్నమాట. ఈ రోజైతే 100 పువ్వుల వరకు పూసింది మన చెట్టు అయితేనే. అసలు చూడండి ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. బటర్ఫ్లైస్ చూడండి ఎంత బాగా ఎగురుతుందో. రోజు బోల్డ్ బటర్ఫ్లైస్ వస్తున్నాయి అన్నమాట. ఈ వర్షాలకి గొంగళ పురుగులు పట్టేసాయి, అవన్నీ బటర్ఫ్లైలు అయిపోయాయి. ఇప్పుడు బటర్ఫ్లైలు ఎక్కువ ఎగురుతున్నాయి అన్నమాట, మన ప్రతి చెట్టు మీద వాలుతున్నాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో. ఇది నిన్న తీసానమాట. ఈ రోజైతే దగ్గరగా 100 ఫ్లవర్స్ వచ్చాయి మందార పువ్వులు. చూడండి బటర్ఫ్లై చాలా బాగుంది. ఇలా మనం కిచెన్ వేస్ట్తోనే చక్కగా ఇలా మన బోల్డన్ని ఫ్లవర్స్ కాయించుకోవచ్చు అన్నమాట. కూరగాయ మొక్కలు కానీ ఏదైనా కానీ చక్కగా పండించుకోవచ్చు. నేను కిందన్న ఫ్లవర్స్ అన్నీ కోసాను అనమాట. మనం దేవుడి దగ్గర పెట్టుకోవడానికి కింద ఫ్లవర్స్ అన్నీ కోసాను. పైన నాకు అసలు పువ్వులు ఎక్కువ పండిస్తాను కానీ ఎక్కువ కొయ్యడానికి మనసు ఒప్పదు. ఇలాగ మందారాలు అయితే సాయంత్రానికి వాడిపోతుంటాయి కదా, అందుకని కొన్ని కోస్తాను, అన్నీ కోసాను చెట్టును ఉంచేస్తాను అనమాట. కొన్ని కొన్ని కోసి ఇలా దేవుడి దగ్గర పెట్టుకుంటాను. చూసారా ఎంత బాగున్నాయి, మంచి పింక్ కలర్తో వచ్చాయన్నమాట ఫ్లవర్స్. భలే బేబీ పింక్ ఎంత అందంగా ఉన్నాయో చెట్టు నిండా అయితే. ఇలా కిందనున్న ఫ్లవర్స్ అన్నీ కోసాను, కింద వరకు మొదట నుంచి ఫ్లవర్స్ పూసాయి అన్నమాట. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. ఇలా చెట్టు నిండా ఫ్లవర్స్ వస్తే మనం పెంచుకున్న వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి ఎంత చక్కగా మొగ్గ కూడా చాలా బాగా వచ్చింది. ఇలా ప్రతి చెట్టుకి kitchen waste మనం బియ్యం కడిగిన వాటర్ వేసుకుంటే చాలు. అవి బియ్యం కడిగిన వాటర్ అయితే చాలా బాగా పనిచేస్తుంది మొక్కలకి. నేను ఏంటంటే గోంగూరకు కానీ మన గార్డెన్లో అన్నిటికీ బెండ చెట్లకి అన్నిటికీ వేసాను అన్నమాట. నాకు మంచి రిజల్ట్ ఉంది ఆ ఫెర్టిలైజర్ అయితే. ఇలా రూపాయి ఖర్చు లేకుండా కిచెన్ వేస్ట్తో బోల్డన్ని ఫ్లవర్స్ పెంచుకోవచ్చు మనం. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో ఎలా ఉంది? నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. Thank you for watching. Bye friends.